ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టిందో వాటిలో 2 గ్యారంటీలు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం రోజే ఏర్పాటు చేయడం జరిగింది. అది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 10 లక్షలకు ఆరోగ్యశ్రీ పెంపు వంటి ఆ 2 గ్యారంటీలతో పాటు మరో 2 గ్యారంటీలు నిన్ననే లాంచ్ చేయడం జరిగింది. వాటిల్లో ఉచిత కరెంటు 200 యూనిట్లకు, అలాగే గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరో 2 పథకాలను, 2 గ్యారంటీలను అతి త్వరలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చేయాలి. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్న ఇందిరమ్మ అడుగుజాడల్లో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాం.
కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, రేణుకా చౌదరి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Audio Jungle.